దుత్తలూరు మండల కేంద్రంలో క్యూఆర్ కోడ్ తో అనుసంధానించిన స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని ఉదయగిరి ఎమ్మెల్యే కాకల సురేష్ దుత్తలూరు మండల పరిధిలోని రేషన్ దుకాణం వన్ పరిధిలో మాజీ ఎమ్మెల్యే కంబం విజయరామరెడ్డి జనసేన పిఓసి కొట్టె వెంకటేశ్వర్లు బీజేపీ నాయకులతో కలిసి పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే కాకర్ల సురేష్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఎంతో పట్టుదలతో పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా రేషన్ కార్డుల్లో ఎలాంటి తప్పులు లేకుండా నూతనంగా సాంకేతికత జోడించి స్మార్ట్ రేషన్ కార్డులు తయారు చేయించి లబ్ధిదారులకు అందించడం జరిగిందన్నారు స్మార్ట్ కార్డుపై ఉన్న క్యూఆర్ కోడ్ను తమ సెల్ ఫోన్లో స్కాన్ చేస్తే లబ్ధిదారుల వివరాలన్నీ వస్తాయని తెలిపారు గతం రేషన్ కార్డుల్లో అనేక తప్పులు ఉండి ప్రజలు తీవ్ర ఇబ్బంది పడేవారని ఇక ఆ ఇబ్బందులు ప్రజలకు తీరినట్లేనని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలు ప్రజలకు అందించి సూపర్ హిట్ కొట్టిందని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు మన ఏదైతే మనం హామీలు ఇచ్చామో దాదాపుగా అన్ని కార్యక్రమాలు ఈ మధ్య చూస్తే మీరు మనం గవర్నమెంట్ వచ్చి పద్నాలుగు నెలలు కంప్లీట్ చేసుకున్న సందర్భంలో ఒకసారి చూసుకుంటే పెన్షన్ నాలుగు వేల దగ్గర నుంచి తల్లి బందనం పథకం దగ్గర నుంచి అన్న అన్నదాత సుఖీ పదకొండు దగ్గర నుంచి తర్వాత ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఫ్రీగా బస్సు టికెట్ అవ్వచ్చు అన్ని కార్యక్రమాలు వన్ బై వన్ చేసుకుంటా ముందు పోతూ ఉన్నాం పద్నాలుగు నెలలోనే ఆర్థికంగా మనం ఇబ్బంది పడుతున్నా కూడా గవర్నమెంట్ ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడా కూడా ఆపకుండా అన్నీ చేసుకునే లేని పరిస్థితి దాదాపుగా మనం అన్ని కంప్లీట్ చేసుకున్నాం సూపర్ సిబ్స్ పథకాలుగా ఉండే సంచరు ఉంటే అవి కూడా రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి గారు పరిశీలిస్తున్నారు అవి కూడా చేసేదానికి దాంట్లో భాగంగానే మన జనసేన పార్టీ అధినేత జనసేన పార్టీలో ముఖ్య ముఖ్యులుగా ఉన్న మన నాదండ మనోహర్ గారు మన సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్నారు ఈ రోజున వారి ఇనిషియేటివ్ తోటే మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఇనిషియేటివ్ తోటే ఈ రేషన్ కార్డులు టెక్నాలజీ యూజ్ చేసి స్మార్ట్ రేషన్ కార్డ్స్ సప్లై చేయడానికి ప్రణాళిక వేసుకొని రోజున మన రేషన్ కార్డు మన ముందుకు రావడం జరిగింది ఎందుకు దీనివల్ల ఉపయోగమైంది మన దగ్గర ఆల్రెడీ కార్డు ఉంది రేషన్ కార్డు ఉంది బుక్ ఉంది అయినా మళ్ళీ అది ఇది ఎందుకు చేయాలి అనే దానికి టెక్నాలజీ వాడినందువల్ల వల్ల గా రిపోర్టింగ్ అంటే ఎవరెవరికి ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా ఎంతంత మనం రైస్ ఇస్తున్నాం ఎన్ని కేజీలు చక్కరిస్తున్నాం ఆ రిపోర్ట్స్ కానీ ఏదైనా గా తీసుకోవడానికి ఆన్లైన్లో ఈజీగా అందుబాటులో ఉంటుంది ఎవరికైనా కూడా అందుబాటులో ఉండే పరిస్థితి అధికారులు కావచ్చు రాజకీయ మన ప్రజాప్రతినిధులు కావచ్చు సీఎం పేసీలో అవ్వచ్చు రకరకాలుగా వీటి మీద అడ్వాంటేజ్ ఉంటుంది ఆన్లైన్లో ఎక్కించుకున్న వాళ్ళు అలాగే దీని వెనకాల మీరు చూస్తే వన్ నైన్ సిక్స్ సెవెన్ అని గోల్ ఫ్రీ నెంబర్ ఒకటి పెట్టారు యమరాగ్రీ నెంబర్ తర్వాత ఇంకొకటి నేను అబ్జర్వ్ చేసింది ఇక్కడ వెనకాల కుటుంబ సభ్యుల వివరాలు కుటుంబ సభ్యుల వివరాలు కూడా అన్ని కొన్ని కార్స్లో ఉన్నాయి కొన్ని కార్స్లో అది కాకుండా ఇంకొక విరుగుతమైన కార్యక్రమం ఏమైందంటే ఒక ఇంట్లో భార్య భర్త ఇద్దరు పిల్లలు కాకుండా ఇంకా కూడా కొడుకు పెళ్లి అయినా కూతురుకి పెళ్లి అయినా పిల్లలకి పెళ్లి అదే ఇంట్లో ఉండే పరిస్థితి ఉంది కొంతమంది పేదవాళ్ళు ఎస్సీ ఎస్టీ లో ఎక్కువ ఉంది వాళ్ళలో రేషన్ కార్డు స్పిట్ పెట్టుకోమని చెప్పాము వాళ్ళు చాలా వరకు రేషన్ కార్డు అప్లై చేయడం జరిగింది జూన్ నెలలో ఆ జూన్ నెలలో అప్లై చేసిన వాళ్ళు కూడా ఈ రోజున రేషన్ కార్డులు తొత్లూరు మండలం చూసుకుంటే దాదాపుగా నూట పంతొమ్మిది కొత్త రేషన్ కార్డులు తొత్తులూరు మండలంలో మనం ఈ రోజున ఇవ్వబోతా ఉన్నాం అలాగే ఉన్న రేషన్ కార్డులన్నీ రీప్లేస్ చేయడమే కాకుండా ఈ కొత్త కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం ఇలాగా మరొక్కసారి గమనిస్తే మన గౌరవ ముఖ్యమంత్రి గారు వారి పరిపాలన కానీ ఒకసారి కానీ మీరు అబ్జర్వ్ చేస్తే దాదాపు నలభై ఏళ్ళ నుంచి ఆయన రాజకీయాల్లో ఉన్నారు ఇది నాలుగోసారి ముఖ్యమంత్రిగా ఉన్నారు ఏ కార్యక్రమం చేసినా కూడా కింద కింద వరకు అంటే కుటుంబానికి అవసరమైంది అవసరాలను గుర్తించే ఒక కుటుంబం పెద్దగా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆయన ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది ప్రతి ఒక్కరికి ఎక్కడైనా కూడా మనం వెళ్ళినప్పుడు మన తల్లిగా వందనం తొలి అడుగు ప్రోగ్రాం చేసినప్పుడు దాదాపుగా మనం నైన్టీ ఎయిత్ నైన్టీ నైన్ పర్సెంట్ తొలి అడుగు ప్రోగ్రాం చేసాము ప్రతి ఇంటికి మనం వెళ్ళడం జరిగింది మన నాయకులు వెళ్ళడం జరిగింది నేను వెళ్ళాను ముందుగా నాయకులందరికీ కూడా నా అభినందన తెలుపుతా ఉన్నా కృతజ్ఞతలు ప్రతి ఇంటికి కూడా మన కార్యకర్త అవ్వచ్చు మన బూత్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు ఈరిట్ ఇన్ఛార్జ్ కావచ్చు అలాగే అధికారులు అవ్వచ్చు తొలి అడుగు కార్యక్రమం కింద ప్రతి ఇంటిని గడుపు గడుపు తప్పడం జరిగింది అందరం కూడా ఆనందంగా వాళ్ళే ముందుకు వచ్చి చెప్పే సందర్భం ప్రతి ఒక్కటి కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ చూసుకుంటే ఉదయగిరి నియోజకవర్గంలో ఉదయగిరి మండల ఉదయగిరి టౌన్లో నేను వెళ్ళినప్పుడు కొన్ని ముస్లిం కుటుంబాలు వారు ఆరుగురు ఏడుగురు పిల్లలు ఉన్న కొన్ని నలుగురు పిల్లలున్న కొన్ని అలాగే మన వేరే చోట కూడా కొంతమంది మాకు డెబ్బై రెండు వేలు పట్టే కలిగి ఉందాం అంటే ఒక కుటుంబానికి సంవత్సరానికి డెబ్బై రెండు వేలు మనం గవర్నమెంట్ సహాయం చేస్తుందంటే అది చిన్న విషయం కాదు బడ్జెట్ వైపు చూసుకుంటే ఎంతో పెద్ద భారం ఉంటుంది బడ్జెట్ వరకు అయినా కూడా దాన్ని ముందు తీసుకెళ్ళి ఎక్కడ కూడా వాళ్ళకి మనం లోటు చేయకూడదు అనే ఉద్దేశంతో మా గవర్నమెంట్ ముందుకెళ్తూ ఉంది మీరందరూ కూడా మీకు తెలిసిన కార్యక్రమాలు మన గవర్నమెంట్ ఏం చేస్తా ఉంది వాళ్ళు గురించి చెప్పాల్సిన అవసరం ఉంది ఎక్కడన్నా సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకురండి మా నాయకులు రెడ్డి గారు ఇక్కడే ఉంటారు వారు అందుబాటులో ఉంటారు అలాగే ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా మీకు అందుబాటులో ఉండేవాళ్ళం ఎప్పుడు కూడా బయట ఉండేవాళ్ళు ఎవరు లేవు మీరు అందరూ కూడా మా దృష్టికి తీసుకొనిస్తే ఎక్కడైనా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా చేస్తారు ఎమ్మెరావు గారు కూడా ఇటుగానే వర్క్ చేస్తున్నారు ఇక్కడ వారు టీం కానీ అధికారులు కానీ వారికి కూడా చెప్పేది అది ఇక్కడ ఉన్న అధికారులకు కానీ ప్రతిసారి నేను చెప్పేది అది ఇక్కడ కొద్దిగా మనం సర్వీస్ మైండ్ అంటే ఒక సర్వీస్ చేయాలన్న తపన కొంత ఉండాలి అధికారుల్లో కూడా కేవలం బుక్ బుక్ ప్రకారం వెళ్ళి మనం ఈ డ్యూటీస్ ఈ చేస్తాము సాయంత్రానికి వెళ్ళిపోతాము అని కాకుండా కొంత సర్వీస్ మైండ్ తోటి మనం ప్రతి కుటుంబాన్ని ఆదరించాలి మన దగ్గరకు వచ్చిన ప్రతి కుటుంబం నుంచి ఎవరు వచ్చినా కూడా రైతు వచ్చినా లేకపోతే ఒక ఎవరో ఎవరు మహిళ వచ్చినా ఎవరు వచ్చినా కూడా వాళ్ళని మనం దేవుడికి చూడాల్సిన అవసరం ఉంది అంటే ఎంఆర్ఓ ఆఫీస్కి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఒక వ్యాపారం చేసేటప్పుడు కస్టమర్స్ని దేవుళ్ళ చూస్తాం అదేవిధంగా మనం చూడాల్సిన అవసరం ఉంది మేము కూడా అదే విధంగా చూస్తాం ప్రజాప్రతినిధులు ఎవరైనా కూడా మేము కూడా అదే విధంగా చూడాల్సిన అవసరం ఉంది మన దగ్గరికి అవసరానికి వచ్చినప్పుడు వారి దేవుడితో సమానం వచ్చిన వాళ్ళు కూర్చోబెట్టి మర్యాదగా కూర్చోబెట్టి మా గుర్ చేసి కూర్చొని వాళ్ళకి సంబంధించిన పని ఏదైనా ఉంటే చేసి పంపించాల్సిన అవసరం ఉంది అలాగే ఇంకా మిగతా ఎంపీడీఓ ఆఫీసులో కానీ అందరికీ కూడా అదే చెప్పడం జరుగుతూ ఉంది అలాగే ఈ డిఎస్సి ఒకటి డిఎస్సి చూసారు ఈ మధ్య డిఎస్సి నోటిఫికేషన్ తర్వాత ఎంతో మందికి ఉద్యోగాలు రావడం జరిగింది వాళ్ళు కూడా హ్యాపీగా ఉన్నారు నిరుద్యోగ యువత కూడా రాబోయే రోజుల్లో ఇంకా కూడా మనం ఎన్నో కార్యక్రమాలు చేసుకోబోతాము మన కాన్స్టిట్యూన్సీలో చెప్పుకుంటే చాలా కార్యక్రమాలు ఉన్నాయి ఈరోజు ఈ కార్యక్రమం సందర్భంగా కావడం మరొకసారి అని చెప్తాను నేను దాదాపుగా నూట డెబ్బై కోట్లతో మనం మొదటి సంవత్సరంలోనే అభివృద్ధి పనులు చేసుకున్నాం రెండో సంవత్సరంలో ఇంకా చాలా లైన్ అప్ ఇండస్ట్రీస్ అవ్వచ్చు తర్వాత రోడ్లు అవ్వచ్చు ఆర్ అండ్బి రోడ్ కావచ్చు ఎడ్యుకేషన్ పార్క్ కావచ్చు ఎన్నో కార్యక్రమాలు మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం వాటన్నిటి కూడా ఆదరిస్తూ ఉదయోగ నియోజకవర్గం మీద ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు ముఖ్యమంత్రి మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు జరుపుకుంటూ ఉదయగిరి నియోజకవర్గం ప్రజల తరఫున అలాగే ఈ సంవత్సరాల కాలం కూడా ఇరిగేషన్కి సంబంధించి వైండింగ్ ప్రాజెక్ట్ జరుగుతూ ఉంది ఆ వైండింగ్ ప్రాజెక్ట్ సందర్భంగా కూడా మనకు ఎక్కడన్నా అవకాశం ఉంటే సబ్ కెనాల్స్ కూడా ఎక్కడ అవకాశం ఉన్నా అవకాశం ఉన్నా అవి కూడా మనం చేసుకుంటా ముందుకెళ్తా ఉన్నాం వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ముందుకెళ్లే పరిస్థితుంది